జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో నెల్లూరు పడారపల్లెలోని గంగమ్మ దేవాలయంలో కార్తీక మాస వనభోజన మహోత్సవ ఉమగనంగా నిర్వహించారు ఈ వనభోజన మహోత్సవానికి బీసీ కులాలలోని అన్ని కులాల నుండి బీసీలు మహిళలు యువజనులు హాజరయ్యారు సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిటపు బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ బీసీలందరూ ఐక్యంగా రాజ్యాధికారము దిశగా పయనించాలని బీసీ భవన్లను గత నేటి ప్రభుత్వాల నిర్లక్ష్య కారణంగా పునాదులకే పరిమితమైందన్నారు బీసీలలోని అన్ని కులాల ఐక్యంగా బీసీ భవన నిర్మాణం కోసం నిరాహార దీక్ష చేపట్టాలని బీసీ నాయకులు ఏకగ్రీవంగా తీర్మానం చేశామన్నారు వాటి కార్యాచరణ త్వరలో ప్రకటిస్తామన్నారు అన్ని రాజకీయ పార్టీలు బీసీలను ఓటు బ్యాంకుగా చూస్తూ బీసీలు అణచివే అణచివేస్తున్నారన్నారు ఈ కార్యక్రమంలో అన్ని బీసీ కులాల నాయకులు హాజరయ్యారు కార్తీక మాసం సందర్భంగా పడారపల్లి గంగమ్మ దేవస్థానం నందు ఇరవై ఒక్క కులాల ప్రాతినిధ్యంతో జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కార్తీక మాస వనబోత్సవ మహోత్సవ కార్యక్రమాన్ని భోజన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాము ఈ కార్యక్రమంలో మన బీసీ కుటుంబాలన్నీ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం ఎంతో శుభపరిమా శుభ పరిణామం భవిష్యత్తులో మనదంతా ఒక వసుదేక కుటుంబం వల్ల బీసీ కుటుంబాలన్నీ కూడా ఒక కుటుంబంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వనభోత్సవ మహోత్సవాల్లో ఉసిరి పూజ శివపూజ జమి పూజ కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది మహిళలందరూ కూడా అలాగే నాయి బ్రాహ్మణ సేవా సంఘం వారు నాదస్వర కచేరీ ఇక్కడ ఏర్పాటు చేసి పాల్గొన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుల్ని ఆనంద డోలికల్లో ముంచారు అలాగే కోటేశ్వరమ్మ మరియు మా లక్ష్మి వారి బృందం కోలాట నృత్యాలతో వచ్చిన ఆహుతులందరినీ కూడా ఆనందపరిచారు ఈ కార్యక్రమానికి మన నెల్లూరు నుంచి ఎమ్మెల్సి గారు బోధాట్ రాధే గారు మన కార్పొరేషన్ బీసీ మేయర్ అయినటువంటి నందిమండలం బాలశ్రీ గారు అలాగే డిప్యూటీ మేయర్లు నెల్లూరు కార్పొరేషన్ సంబంధించినటువంటి కార్పొరేటర్లు కౌన్సిలర్లు కొంతమంది జెడ్పీటీసీ ఎంపీపీ సభ్యులు కూడా పాల్గొని బీసీ సంఘానికి బీసీ సంఘాలకి తమ వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని తెలియచేశారు భోజనాంతరం అన్ని కుల సంఘాలతో కూర్చొని చర్చించి ఈ కార్తీక మాస బీసీ వనమహోత్సవ కార్యక్రమంలో బీసీ డిక్లరేషన్ ఒకటి తీర్మానించడం జరిగింది ఏ ఉద్యమానికైనా నెల్లూరు జిల్లా పెట్టింది పేరు ఇక్కడ ఏ స్టా ప్రారంభించినటువంటి ఏ ఉద్యమం అయినా సక్సెస్ అయినటువంటి విషయం యావత్ భారతదేశానికి తెలిసిందే అలా బీసీ డిక్లరేషన్ని ఇక్కడ కమిటీ సభ్యులందరూ మరియు కులాల సంఘాల ప్రతినిధులతో మాట్లాడటం జరిగింది త్వరలో అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి బీసీ భవన్ జ్యోతిరావు బవపులే బీసీ భవన్ని పూర్తి చేయాలా అనేటువంటి ఏకవాక్య తీర్మానానికి అందరూ కూడా మద్దతు ఇచ్చారు దీనిపైన ప్రభుత్వానికి మరొక పర్యాయం అర్జీ ఇచ్చి త్వరలో నిర్మాణ పనుల్ని ప్రారంభించమని కోరుతామని ఈ సందర్భంగా తెలియజేశాము అలా కానిపక్షంలో అసంపూర్ణంగా ఉన్నటువంటి బీసీ భవనం వద్ద ప్రతిరోజు ఒక్కొక్క కుల సంఘాల సహకారంతో రిలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తామని అన్ని బీసీ సంఘాలకి మద్దతుగా ఉద్యోగ సంఘాలు న్యాయవాదుల సంఘం వ్యాపార సంఘాలు తదితర కార్మిక సంఘాలన్నీ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి మాకు ఇక్కడ వసతి ఏర్పాటు చేసినటువంటి గంగమ్మ దేవస్థానం కమిటీ వారికి మా బీసీ సంఘాల కుల సంఘాల అందరి తరఫున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాము ఈ కార్యక్రమంలో తమ కార్యక్రమం తమ ఇంటి కార్యక్రమంగా భావించి పాల్గొన్నటువంటి ప్రతి బీసీ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ కలిసి నడిచేందుకు మాట ఇచ్చిన ప్రతి కుల సంఘానికి మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అడుగు మరింతగా దూరానికి అందరం కలిసి నడిచేలాగా కృషి చేస్తుందని ఆశిస్తూ అందరికీ కూడా నమస్కారం లేకపోతే నేను గతంలో కూడా ఎన్నో పార్టీలో తిరిగిన్నానండి పెద్ద పెద్ద వాళ్ళతో కూడా నేను ఎక్కడ తిరిగి నాకు రాజకీయం తెలుసుకోవడానికి కానీ రాజకీయం లబ్ధి పొందాలని తిరిగి కూడా కాకపోతే కొంచెం అనుభవం ఉందండి అందువల్ల